నేను మీ నెల్లూరు అమ్మాయిని. నెల్లూరు జిల్లాలోని దర్గామిట్ట ప్రాంగణంలో శ్రీ రాజరాజేశ్వరమ్మ టెంపుల్ని అయితే ఈరోజు మీ ముందరికి నేను తీసుకురావటం అయింది. ఈ రావి చెట్టు చాలా వందల కాలము దీనికి జీవిత చరిత్ర ఉన్నట్టుగా ఇక్కడ నాగాలమ్మకి, సుబ్రహ్మణ్య స్వామికి చాలా బాగా దీపాలు, నైవేద్యాలు చాలా బాగా జరుగుతాయండి. ఈ చెట్టు అయితే మనకి టెంపుల్ బయట ఉంటుంది. ఇంకా రాజరాజేశ్వరమ్మ టెంపుల్లోకి ఎంట్రన్స్లోనే మనకి గణపయ్య welcome చెప్పేసినాడు కదా. ఇంకా తలుపులు రెండు ద్వారాలు అయితే ఉంటాయి స్టార్టింగ్లోనే. ఆ రెండు ద్వారాలు సతీమణి పార్వతీదేవే కదా రాజేశ్వరమ్మ. ఎంత అందంగా సుబ్రహ్మణ్య స్వామి గణపయ్యతో ఉన్నది. ముందరొకటి, తర్వాత ఒకటి, రెండు తలుపులు అయితే ఉంటాయి. ఈ తలుపులకు రెండిటి మధ్యలో మనకి నీట్గా మన శివయ్య ఫ్యామిలీని అయితే నీట్గా అలా అద్దాల్లో అమర్చేసారండి. ఇంకా మనకి తలుపులకు వస్తే ప్రతి తలుపుని బాక్స్ లాగా చేసి సరస్వతి అమ్మవారిని ఎంత అందంగా చెక్కినారో చూడండి. విశాలాక్షి దేవి, వారణాసి, ఉత్తరప్రదేశ్. మన ఫోన్ ఇంకొంచెం పొడుగుండి మనం ఇంకొంచెం హైట్ ఉండుంటే ప్రతిదీ మీకు నేను అందంగా చదివి వివరించి ఉండేదాన్నండి. అంతటి అదృష్టం ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు నేను చాలా సంతోషం. ఈ ఆలయాన్ని శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి మహాభక్తుడైన శ్రీ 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 అరుళ్ జ్యోతి నటరాజమూర్తి స్వామివారు అమ్మవారిని ఇక్కడ కట్టాలని నిర్ణయించుకున్నారు. కాలగర్భంలో ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చంద్రశేఖర్ ఈ దేవాలయాన్ని నిర్మించినట్లుగా స్థల పురాణంలో ఉంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానాన్ని గురించి ఇరువైపులైతే ఉంటాయి, టికెట్లతో వాటిలతో ఉంటుందండి. టెంపుల్ అయితే సువిశాలంగా ఉంటుంది. ఎక్కడ అమ్మవారిని మెయిన్స్లో మాత్రం అద్దాలతో పెట్టేసుంటారు. ఇవన్నీ టికెట్ కౌంటర్లు అండి. లడ్డుకి, దేవాలయంలోకి, అర్చనకి, శారీస్ తీసుకునేదానికి ఇలా అన్ని ఇరువైపులా మనకి టికెట్ కౌంటర్లు అయితే ఉంటాయి. మేము వరలక్ష్మి వ్రతం రోజైతే ఈ టెంపుల్ని విజిట్ చేసినామండి. ఇంకొకటి నా బర్త్డే కూడా ఆ రోజండి. ఎంతో అందంగా ఉండే రాజరాజేశ్వరమ్మ టెంపుల్ సువిశాలమైన ప్రాంగణంలో కళాక్రాంతులతో మనిషిని అలా అతుక్కోబోయేటట్టు ఉంటుంది. ఇక్కడ అమ్మవారు గోల్డ్తో ఉంటారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు లలితాదేవే కదండి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని లలితాదేవిగా కూడా పూజిస్తారు. ఈమె పార్వతీదేవిలో ఒక అవతారం అనుకోండి. శ్రీమంత్రము ప్రధాన దేవతగా రాజరాజేశ్వరమ్మని అంటే లలితాదేవిని కూడా అనుకుంటారు. మేము వెళ్ళిన రోజు వరలక్ష్మి వ్రతం అవ్వటంతో కోలాహలంగా ఉన్నారండి జనాలు. ఈ రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో మనకి ఏమి తక్కువ అమ్మవారికి అన్నట్టుగా ప్రతిదీ అమ్మవారికి అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఇది నెల్లూరు నడుబొడ్డున ఉండటం వల్ల హెవీ రష్ ఉన్న ఏరియా అండి. ఈ రాజరాజేశ్వరమ్మకి అమ్మవారు ఇక్కడ గోల్డ్లో కనిపిస్తూ ఉంటారు. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉండాలి. శ్రావణ మాసం నవరాత్రుల్లో అయితే చాలా కోలాహలంగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. ఈమె ఉచ్చ విగ్రహం అండి. మెయిన్ అమ్మవారు మనకి లోపల ఉంటారు. ఎంత బాగున్నారో చూడండి. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది. రాజరాజేశ్వరమ్మని ఇలాంటి వీడియోని మీ ముందరికి నేను తేవటం వల్ల ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పసుపు కుంకాలతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎప్పటికప్పటికి మా నెల్లూరుని మీ ముందరికి తేవటానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ప్రయత్నిస్తూనే ఉన్నానండి. ఇంకా ఈ రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో దక్షిణామూర్తి ఉన్నాడు. రాజరాజేశ్వరమ్మ పక్కనే శివలింగం అయితే శివయ్య ఉన్నాడు. ఇంకా లలితాదేవి ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి. ఇంకా పోతే చిన్న చిన్న టెంపుల్స్గా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకైతే మనం శివయ్య టెంపుల్లోకి వెళదాము. శివయ్యని మ్యాక్సిమం ట్రై చేసినాను నేను వీడియో తీయటానికి. శివయ్య టెంపుల్లో ఇది ధ్వజస్తంభం అండి. రాజరాజేశ్వరమ్మ టెంపుల్ చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఇక్కడ నెల్లూరులో మీరు చూడాల్సిన టెంపుల్. ఇక్కడైతే మనకి శివయ్య చూడండి ఎంత అందంగా ఉన్నాడు. కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, నవరాత్రుల్లో ఇక్కడ శివయ్య కూడా ఉండటం వల్ల ఎప్పుడూ నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుందండి. అటువైపున అమ్మవారు, ఇటువైపున ఏంటంటే శివయ్య ఉన్నాడండి. ఎంతో బాగుంది కదా. కొన్ని వందల మంది వచ్చినా కూడా సరిపోయేంత స్థలం ఉంటుందండి ఇక్కడ ఈ టెంపుల్లో. ఇంకా అమ్మవారిని ఇలాగ దగ్గరగా మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తూ ఉన్నాను. పూల అలంకరణలో, పల్లకి సేవల్లో హుందాగా తిరుగుతూ ఉంది అమ్మవారు. ఎంత హుందాగా ఉందో చూడండి. కోలాటాలతో, నృత్యాలతో, సంగీత కళాకారులతో అమ్మవారు సమస్త పల్లకి మీద అలా వెక్కి ఆమె తిరుగుతూ ఉంటే ఆమె రాజసం ఉంది చూడండి. కళ్ళకి రెండు కళ్ళు అయితే సరిపోవండి. నిజంగాను అంత అద్భుతంగా ఉంది చూసేదానికి. మంగళ వాయిద్యాలు వాయిస్తూ వాళ్ళు పరివారులు ఎంత ప్రశాంతంగా ఉందంటే, మీరు శ్రావణ మాసంలో దీపారాధనలు ఇక్కడ ఆడవాళ్ళు పెడతారండి. ఒక పెద్ద స్థలమే ఇచ్చేసారండి రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో దీపాలు వెలిగించుకోవటానికి. ఆడవాళ్ళు ఎంత కోలాహలంగా ఎంత ఆహ్లాదకరంగా ఉన్నారంటే చూడండి. ఆ బాబుని అక్కడ అమ్మవారి సన్నిధిలో పెట్టడం మనసుకి అలా హత్తుకొని పోయింది. ఇంకా మనము దీపాలు పెట్టే కాడ శివయ్య కాడికి వచ్చేద్దాము. ప్రతి గోడకి శివయ్య చిత్రాన్ని అలా అలా చెక్కి ఎంత అందంగా ఉందంటే మాటలు లేవండి. భగవంతుడి సన్నిధిలో మనము అలా ప్రశాంతంగా గుడికి వెళ్ళినా కూడా చాలామంది చేసే తప్పులు ఏంటంటే ఎదుటి మనుషుల గురించి తప్పుగా మాట్లాడుకోవటం, ఎదుటి వాళ్ళ గురించి కించంగా మాట్లాడుకోవటం, ఇది చాలా తప్పు. మనం గుడికి వెళ్ళింది ఎందుకు? భగవంతుడిని అలా నాలుగు పూలు. మీకు ఇంకొకటి చెప్పాలంటే రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ప్రహరీ ఉంది కదా అమ్మవారి వైపు, ఆ ప్రతి ప్రహరీకి శివయ్యని అమ్మవారిని ఎంత అందంగా చెక్కినారండి. అట్లాగా ఫ్రంట్ వైపు అయితే రోడ్డు కనిపించే నలువైపులా ఎంత అందంగా అమ్మవారి చిత్రపటాలు చెక్కినారు. నేనైతే శివయ్యకి దీపారాధన చేసుకున్నానండి ఆ రోజు. బేసిక్గా నేను బయటకు వెళ్ళేటప్పుడే ఇంట్లోనే అన్నీ సెట్ చేసుకొని ఒక బుట్టలో పెట్టుకొని వెళ్తాను. ఇంకా వీటికి పెయింట్ వర్క్ చేసినట్లేరు, అలా వదిలేసినట్టున్నారు. ప్రతి గోడకి నాన్నని అలా చెక్కి చూడండి, పార్వతీదేవి శివయ్యని ఎంత అందంగా ఉన్నాడు. వీటిలన్నిటికి పెయింట్ వేస్తే ఇంకా బాగుంటుంది కదా. మా బుడ్డోడు ప్రతి దా శివలింగానికి పూలు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాడండి. ఇంకా వాళ్ళకి సంబంధించిన రాసి ఉన్నారు. ఇంకా శివయ్య టెంపుల్ ఉంది కదా, శివయ్య టెంపుల్ మీద ఇలాగా ప్రతి దాని మీద మంచి మంచి చూస్తే ప్రతి దాంట్లో ఒక అద్భుతం అనేది మనకి కనిపిస్తుంది గుళ్ళ మీద. ఇంకైతే ఈ చెట్టు అది మనం శివయ్యకి పెడతాం కదా ఫ్లవరు, ఆ ఫ్లవర్ అండి ఇది. కొన్ని వికసిస్తూ ఉన్నాయి, కొన్ని మొగ్గలుగా ఉన్నాయి. చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అండి. చెట్టుని తాకబాకుండానే ఆడ ఒక చిన్నపాటి ఇది నాగమల్లి చెట్టు అండి. ఎవరు కొయ్యబాకుండానే ఒక చిన్నపాటి నోటి రాసి పెట్టు ఉన్నారు. కొన్ని ఫ్లవర్స్ వికసిస్తూ ఉన్నాయి, కొన్ని ఫ్లవర్స్ నువ్వు కొయ్యబాకు అంటే మన వాళ్ళు ఒప్పుకుంటారా? అయ్యో రామ్, పెద్ద చెట్టు అండి ఈ చెట్టు కూడాను. పక్కనే మనకు బిలవపత్రి కూడా చాలా పెద్ద చెట్టు అండి. ఆ వైపు ఉసిరి చెట్టు, కొండ ఉసిరి, చాలా కొన్ని వందల కాలాల చెట్లు కాబట్టి ఇవన్నీ ఎంతో ఇలాంటి వీడియోని మీ ముందరికి ప్రతిదీ బేసిక్గా నేను టెంపుల్స్కి ఇది బిల్వపత్రి చెట్టు అండి. ఆ కాయలు చూడండి కనిపిస్తూ ఉంది కదా. ప్రతిసారి మనం నైట్ ఆల్ట్ టెంపుల్స్కి వెళ్తాం. నేనేమనుకుంటాను, కొన్ని రోజుల కిందట మనము వీడియోస్ పోయి ప్లెయిన్గా తెచ్చుకుందాంలే అనుకున్నాం. అలా చూస్తే నాకే నచ్చలేదు. అందుకోసము ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం ఆ ఆ ఫెషల్ అన్న రోజు వెళ్ళామంటే ఇంకా అద్భుతంగా వీడియోస్ ఉంటాయి. ఎదరగా మనకి జమ్ము చెట్టు అండి, దక్షిణామూర్తి ఉన్నారు. ఇక్కడే మనం దీపారాధనలో అన్నీ చేసుకోవాలా. ఎంతో అందంగా ఉండే దక్షిణామూర్తి. అలా మనం నాన్నకాడికి వెళ్ళి ప్రశాంతంగా అలా జపం చేసుకుంటూ నాలుగే నాలుగు పువ్వులు ఆడబెట్టుకొని మనసుకి ఇంతకు మించి ఏముంటుంది చెప్పండి. శ్రీ మహావిష్ణు విగ్రహదాత అంటండి. రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయండి అమ్మవారికి. ఇది తూర్పు ముఖంగా ఉండే తూర్పు పడమర వైపు అమ్మ వైపు బ్యాక్ సైడ్ ఉండే ద్వారం అండి. ఇక్కడ జమ్ము చెట్టు కాడ దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉన్నారు. అమ్మవారు బ్యాక్ సైడ్ అండి ఇవన్నీ ఉండేది. దక్షిణామూర్తి, నవగ్రహాలు, ఇంకా పోతే మనకి ఇక్కడ నవగ్రహాలతో పాటు ఇంకా మనకి జంట నాగేంద్రులు, నాగాలమ్మలు వీళ్ళంతా అమ్మవారు బ్యాక్ సైడ్ ఉంటారు. టెంపుల్ అయితే ఎంతో విశాలంగా ఉంటుందండి. ఎంతమంది వెళ్ళినా కూడా మనకి పూజ చేసుకోవచ్చు, ఇంకా కొరతే అన్నట్టుగా ఉంటుంది. మీరు మంచిగా దీపాలు ఎత్తుకొని ఇంటికాడే అన్నీ ఎత్తుకొని పోయి ఒక బుట్టలో అమర్చుకొని ఎత్తుకొని వెళ్ళండి. ఇక్కడైతే వీళ్ళని ప్రతి దాన్ని మనం ప్రతిసారి వాళ్ళని అదిరించలేమనే ఒక కాన్సెప్ట్తో ఇలాగ కమ్మిలతో పెట్టేసి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ వాటిల్ని ఏమంటే గ్లాసులతో పెట్టేసి చూసేదానికి చాలా బాగుందండి. ఇక్కడైతే మనకి సుబ్రహ్మణ్య స్వామి, జంట నాగేంద్రులు, నాగాలమ్మలు వీళ్ళందరికీ ఇక్కడ మనం దీపారాధన చేసుకోవచ్చు. అమ్మ వైపు బ్యాక్ సైడేనండి. ఎంత బాగుందో చూడండి టెంపుల్. ఇదంతా బ్యాక్ సైడ్ వస్తుంది మనకి. పిల్లోడు కూడా ఎంత ముద్దుగా తిరుగుతూ ఉన్నాడు. మనం పిల్లలకు కూడా చెప్పుకుంటూ ఉండాలి ఎవ్రీ మినిట్ ఇలాగా మన సనాతన ధర్మాల గురించి, దేవుళ్ళ. ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి మన దేవుళ్ళ గురించి కూడా తెలియ నిజం చెప్పాలంటే. ఇంకపోతే ఇక్కడ ఒక అర ఎకరా స్థలం అన్నట్టుగా ఇక్కడేనండి దీపాలు. ఇక్కడ శామ్యాన్ని వేస్తున్నారు కదా. వర్షాకాలంలో కూడా ఏ ఇబ్బంది లేకుండా మనం దీపాలు వెలిగించుకునేదానికి పెద్ద స్థలం ఇచ్చినారు. ఇకపోతే ఇక్కడ నవగ్రహాలు, ఇక్కడ మనకి గంటలైతే ఉన్నాయి. అది మామూలుగా మనకి గంటలు కొడుతూ ఉంటల్లా అమ్మవారు తిరిగేటప్పుడు. అలాంటప్పుడు టెంపుల్ అయితే చ అమ్మవారికి ప్రతిదీ నగల కాడ నుంచి ప్రతిదీ ఉన్నాయండి. ఇక్కడైతే హోమాలు వేసేదానికి ఎక్కడికక్కడికి విశాలంగా స్థలం ఉండటం వల్ల ఎక్కడికక్కడికి అమ్మవారికి బాగా నీట్గా పెట్టినారండి. అమ్మవారికి మనము హోమం చేసుకునేది కానీ, ఒక దీపాలు వెలిగించుకునేదానికి అమ్మవారి టెంపుల్ ఎంత స్థలం ఉందో అంత స్థలాన్ని మనం దీపాలు వెలిగించుకునేదానికి కార్తీక మాసం, శ్రావణ మాసం, నవరాత్రులు చాలా బాగా పూజలు జరుగుతాయండి. ఇక్కడ హోరాహోరీగా గవర్నమెంట్ కూడా చాలా ఎక్కువగానే అమౌంట్ పెడుతుంది. ఎందుకంటే వీటిలన్నిటిని గవర్నమెంట్ తీసేసుకుంటుంది కాబట్టి టెంపుల్స్ని వాటి సంరక్షణ గవర్నమెంటే చూసుకుంటుంది. ఈ ప్రమిదలు నాకు చాలా బాగా నచ్చినాయి. గౌరీమాతను పెట్టి ఎంత అందంగా వెలిగించినారు. గౌరీమాత అన్నా కూడా మన పార్వతమ్మే కదా. ఇంకెక్కడ పోతే మెట్ల మీద కూడా పెట్టినారు. ఇప్పుడు మనకి అవతల వైపు కనిపించే ఆ టెంపుల్ లలితాదేవి. లలితాదేవి అంటే రాజరాజేశ్వరమ్మే కదండి. ఇప్పుడు లలితాదేవికి ఎదురుగా ఉండే ఇది నాలుగవ మెయిన్ ద్వారం అండి. ఇక్కడ కనిపించే టెంపుల్ లలితాదేవి. లలితాదేవి ఇక్కడ కొంచెం ఉగ్రంగా ఉంటుంది. మళ్ళీ మనల్ని ఏమన్నా అంటే హట్ అవుతాం, దేనికిలే అని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ని మనం స్కిప్ చేస్తాం. ఇక్కడ మనకి తులసమ్మకి పూజ చేసుకునే ప్రతి గోడకి ఎంత అందంగా శివయ్యని, ఆయన నీళ్ళల్ని ఎంత బాగా క్రియేట్ చేసినారో చూడండి. అలా చూస్తూ ఉండే మనసుకి హ్యాపీ అనిపిస్తుంది. అది నైట్ ఆల్టు మన పక్కన ఎవరు లేరనుకో, ఆ హ్యాపీ ఎలా ఉండదంటే కొంచెం చిన్నపాటి శివయ్యని మనం చిన్నపాటి భయాందోళమే కోల్పోతుంది. నిజం చెప్పాలంటే మనము వీడియోస్ తీస్తున్నంతసేపు మన పక్కన ఏదో ఉన్నట్టు అట్లాగా చూడండి. శివయ్యని లింగాన్ని కొట్టినాడు కదా ఆయన, ఆయన్ని ఎంత బాగా క్రియేట్ చేసినారు. ఇక్కడ శివయ్య అందరూ శివరూపాలే. అమ్మవారి చుట్టూరు లోపల వైపు అంతా శివరూపాలే ఇచ్చినారు. ఇంకొక వైపు అమ్మవారు తూర్పు వైపు అండి. ఇక్కడి నుంచి మనకి అమ్మవార్లు స్టార్ట్ అవుతారు. ఇక్కడ పెద్ద ఉసిరి చెట్టు ఉందండి. ఎన్ని కాయలు, కొన్ని వందల కాయలు కాస్తాయి. అమ్మవారికి తూర్పు ముఖంగా ఉండే ద్వారం పక్కన వచ్చే దోవ వెళ్ళే దోవ అన్నట్టుగా ప్రతి దాన్ని ఎక్కడా డిస్టర్బ్ చేసుకోకూడదు అనే ఒక ఉద్దేశంతో గ్లాసులతో పెట్టేసినారండి. అలా గ్లాసులతో పెట్టడం వల్ల ఒకటేంటంటే విగ్రహాలు బొమ్మలు డ్యామేజ్ అవ్వవు. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి వాళ్ళు దేవాలయానికి సంబంధించిన వాళ్ళు అరుపులు ఉండవు. ఎంత బాగా ఉంది. ఏమో నాకు నైట్ ఆల్ట్ తీయటం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి వైపు అండి ఆది లక్ష్మీదేవి అండి. చూడండి ఎంత అందంగా ఉందో శ్రీ ధైర్య లక్ష్మీదేవి. ఇలా వన్ బై వన్ మనకి ఎంత బాగా అమ్మవారిని ప్రతి అమ్మవారికి లైటింగ్ ఇచ్చి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఇచ్చారు కదా. విజయలక్ష్మి, సంతాన లక్ష్మీదేవి. మనకి రోడ్డు వైపు కూడా ఇదే మాదిరిగా అమ్మవారిని పెట్టుంటారు. ఇంకా మనము పూజ చేసుకోవాలి. ఇది గన్నేరు చెట్టు అంట అండి, చాలా పెద్ద గన్నేరు చెట్టు. ఇక్కడే ఉసిరి చెట్టు. ఇదిగోండి, కొన్ని కిందుండే అన్నీ లాగేసినట్టున్నారు జనాలు. పైన మాత్రం కొన్ని వందలు కొన్ని వందల కాయలు ఉన్నాయండి. డే టైంలో పోయి ఈ వీడియో తీద్దాంలే అనుకుంటున్నాను. ఒకసారి తీసి ఇదేనండి మనకి ఇక్కడ మండపము. ఇక్కడ చూడండి మన రాజరాజేశ్వరి అమ్మవారు. అదేనండి మన ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలాగ రకరకాల లక్ష్మిని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేసినారు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటాను. ఇంకా బాయ్. సరస్వతీదేవి.